Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్నకి దీప ఇచ్చిన రివర్స్ వార్నింగ్కి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి జ్యోత్స్నకి. ఇక అక్కడి నుంచి బయటకు వచ్చేసి, నిన్ను ఈ ఇంటి నుండి పంపించడం అంటే నార్మల్గా పంపించడం కాదే, నీకు ముందు ముందు ఉంది ముసళ్ళ పండగ, రక్తపు కన్నీళ్లు కారుతాయి చూడు. అయినా ఇప్పుడు ఆలోచించాల్సింది దీప గురించి కాదు, బావ జాబ్ కోసం వెతుకుతూ వెళ్ళాడు కదా, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అని అనుకుని జ్యోత్స్న అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా ముత్యాలమ్మగూడెం వెళ్ళిన అనసూయ ఇల్లు తాకట్టు పెట్టడం కోసం ఎవరు తీసుకుంటారు అని అక్కడ ప్రయత్నాలన్నీ కూడా చేస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా సుమిత్ర జరిగిందంతా గుర్తు చేసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. దీని అంతటికీ కారణం అత్తయ్య అయి ఉంటుంది. మొదట్లో జ్యోత్స్నకి దీప అంటే బాగానే నచ్చేది. ఆ తర్వాత ఏవో జరిగిన పరిస్థితుల వలన వాటిని అవకాశంగా తీసుకొని అత్తయ్యకి దీప మీద ఉన్న కోపాన్ని జ్యోత్స్న మీద కూడా జ్యోత్స్నకి కూడా బాగా రుద్దింది. దాని ఫలితంగా జ్యోత్స్నకి దీప మీద చాలా కోపం ఉంది. ఇప్పుడు కార్తీక్ తనని కాదని దీపని పెళ్లి చేసుకున్నందుకు జ్యోత్స్నకి చాలా కోపం ఉంది. అదే కాకుండా ఇప్పుడు దీప పేరు మీద రెస్టారెంట్ పెడతాననేసరికి లేనిపోని బీభత్సం అంతా సృష్టించి జ్యోత్స్నే అసలు ఇదంతా జరగడానికి కారణమైంది. ఇప్పుడు అనవసరంగా ప్రశాంతంగా ఉన్న కుటుంబాన్ని తీసుకుని వెళ్ళి రోడ్డును పడేసింది జ్యోత్స్న ఆలోచన. కనీసం మామయ్య గారైనా కొంచెం ఆలోచించాల్సింది పోయి ఆవేశపడి అనవసరంగా వాళ్ళని రోడ్డు మీదకు వెళ్ళేలా చేశారు. ఇప్పుడు ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో నాకు అసలు అర్థం కావట్లేదు అనుకుని చాలా బాధపడుతూ ఉంటుంది సుమిత్ర. కార్తీక్ 2-3 తెలిసిన కంపెనీలు ఉండడంతో వాళ్ళ దగ్గరికి జాబ్ కోసం వెళ్తాడు కదా. సారీ కార్తీక్, మా కంపెనీలో ప్రస్తుతానికి ఖాళీ లేదు అని కొందరు, మీకు జాబ్ ఇచ్చేంత రేంజ్లో మా కంపెనీ లేదు అని కొందరు, ఏదో ఒక షాక్ చెప్పి తనకి జాబ్ అయితే ఇవ్వరు. దాంతో కార్తీక్ అదే ఆఫీస్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఆ ఆఫీస్ జనరల్ మేనేజర్ వచ్చి కార్తీక్తో అసలు విషయం చెప్తారు. ఇక అది వినగానే పెద్ద షాక్ తగులుతుంది కార్తీక్కి, అలాగే చాలా కోపం కూడా వస్తుంది. ఇక వెంటనే అక్కడి నుండి బయలుదేరి శివనారాయణ ఇంటికి వెళ్తాడు కార్తీక్. హాల్లో దశరథ్ సుమిత్ర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో ఆవేశంగా కార్తీక్ అయితే అక్కడికి వస్తాడు. కార్తీక్ని అలా ఆవేశంగా చూసి కంగారు పడతారు వీళ్ళిద్దరూ. ఏమైందిరా అని అడిగితే శివనారాయణ గారు ఎక్కడా అని అడుగుతాడు కార్తీక్. ఇంతలోనే శివనారాయణ మేడ మీద నుండి వస్తూ, ఏంట్రా మనసు మార్చుకున్నావా, విసిరిన సవాల్ని వెనక్కి తీసుకుంటున్నావా, అందుకే వచ్చినట్టున్నావు అని అంటే, ఏంటి నేను అలా చెయ్యాలని మీరు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నట్టున్నారు, కానీ ఎప్పటికీ అది జరగదు కదా, అది మీకు కూడా లోపల తెలుసు. ఒకవేళ ఈ సవాల్లో నేను ఎక్కడ గెలిచేస్తానోనని భయపడి నాకు ఎక్కడ ఉద్యోగం అవకాశం కూడా దొరకకుండా చేసేశారు కదా అనేసరికి షాక్ అవుతారు శివనారాయణ. అలాగే దశరథ్ సుమిత్ర కూడా షాక్ అవుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు.
నాన్న నీకు ఉద్యోగం దొరకకుండా చేయడం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు అని దశరథ్ అడిగితే, అవును మావయ్య, మీ నాన్నగారు ఎంత టాలెంటెడో తెలుసు కదా, అన్ని కంపెనీలకి ఫోన్లు చేసి నాకు ఎవరిని ఉద్యోగం ఇవ్వద్దు అని చెప్పారట అని చెప్తే, ఓహ్ వీడికి విషయం తెలిసిపోయిందా అనుకుంటూ ఉంటారు శివనారాయణ. దాంతో దశరథ్ సుమిత్రలో కూడా చాలా కోపం వస్తుంది. ఏంటి నాన్న ఇది, మీరు ఇలా చేశారు అంటే ఏంటి అర్థం? ఒక మనిషిని ఓడించాలి అంటే ఇలా తప్పుదారుల్లో వెళ్ళి ఓడించాలా అని దశరథ్ అంటే, అప్పుడే కార్తీక్, భయం మావయ్య భయం, నేను ఎక్కడ ఈ సవాల్లో గెలిచి నా భార్య పేరు మీద రెస్టారెంట్ పెట్టేస్తానోనని భయం అని అంటే, ఇక చాలే ఆపరా, నేను నీకు భయపడేదేంటి అని అంటే అని శివనారాయణ అంటే, మరెందుకు ఇలా చేసావు, అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా ఇంకెందుకు బుకాయిస్తున్నావు? చూడు తాత, ఈరోజు నువ్వు నాకు ఉద్యోగం దొరకకుండా ఆపుండొచ్చుగాక, కానీ ఎదగాలి అని అనుకుంటున్న వాడికి 100 మార్గాలుంటాయి, వాటన్నింటినీ నువ్వు ఆపలేవు కదా. ఒకవేళ ఆపాలి అని గనక ప్రయత్నిస్తే నేను చేసే ప్రొసీజర్ వేరే ఉంటుంది, నేను అనుకున్నట్లుగానే లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది, జాగ్రత్త అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కార్తీక్. ఇక దాంతో శివనారాయణకి అయితే చాలా కోపం వస్తుంది. ఏంటి వీడు నాపై కేసు పెడతాడా, అంతుందా వీడికి అనుకుని చాలా కోపం వస్తూ ఉంటుంది. అప్పుడే దశరథ్, ఏంటి నాన్న ఇది, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు నువ్వు చేసే పనులతో నిన్ను నువ్వే దిగజార్చుకుంటున్నావు? ఇంతకు ముందు నా తండ్రి ఏది చేసినా అన్నీ కరెక్ట్గానే చేస్తారని అనుకునేవాడిని, కానీ ఈ విషయంలో మాత్రం అలా అనుకోవడం లేదు. మొదటిసారి మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా చిరాకు వస్తుంది నాన్న అని చెప్పి ఇక చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు దశరథ్. Thanks for watching.